మహారాజుకు జై, శ్రీమన్నారాయణ గురుపీఠమునకు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వందే ఆత్మానాత్మరహిత అచల పూర్ణోపజగద్గురు వందే బ్రహ్మ విష్ణు మహేశ్వర ప్రత్యక్ష రూప జగద్గురు వందే శ్రీశైల వంశ కుల జ్యోతి స్వరూప జగద్గురు వందే పరమానంద శంకర జగద్గురు నమామ్యహం. ఈరోజు మనము జరుపుకొనుచున్నటువంటి శ్రీ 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 భూమానంద వద్ది నారాయణదాస్ స్వాముల వారి యొక్క 79వ వార్షికారాధన. ఈ ఆరాధన సందర్భముగా ఇక్కడ జరుగుతున్నటువంటి వేద వేదాంత వైజ్ఞానిక మహాసభ, ఈ సభకు ఇచ్చేసినటువంటి సర్వాధ్యక్షులు, సభాధ్యక్షులు మరియు తదితర గురుపుత్రులు, సాధు సంతతులు అందరికీ శిరస నమస్సుమాంజలి. మన పూర్ణబోధ యొక్క సిద్ధాంతము ఏమి అని అంటే, నేను లేనిదే అనేటువంటిదే నిజం. ఏది నిజము అని అంటే నేను లేనిది అనేదే నిజం. మరి అయితే ఈ నేను ఏలాగున లేకపోతున్నాను? సమస్తము అన్నీ నేనై ఉన్నాను. మరి నేను ఏలాగున లేను? ఇది ఎట్లా తెలుసుకోవాలి అని ఆలోచనతోనే మనమంతా కూడా అటువంటి ఈ నేను యొక్క స్థితిని తెలిసి ఇది లేనిది అని విచారించినటువంటి సద్గురువుల దగ్గర నుంచి చేరినాం కదా. దానికే కదా ఇక ఇంకేమన్నా ఉందా? ఉంటాయి. అందుకే ఏం చెప్తాడంటే శివరామ దీక్షితంలోనే శివరామ దీక్షితుల వారు శ్రీశైల శిఖరే దృష్ట పునర్జన్మ వినశ్యతి అని. శ్రీశైల శిఖర దర్శనము చేసుకుంటేనే వారికి జన్మరహిత స్థితి అని చెప్పారు. అది శాస్త్రం అబద్ధమైతే కాదు. ఎందుకన్నారంటే శాస్త్రం దృష్టం గురోర్ వాక్యం తృతీయం ఆత్మనిక్షయం చతుర్థం సంశయ ఛేదనం పంచమం ముక్తిదాయకము అన్నారు. కాబట్టి మనం ఇక్కడ ఏది మాట్లాడినా కూడా శాస్త్ర దృష్టమే తీసుకోవాలా. మరి అది అబద్ధం అంటే కాదు, నిజమే. మరి అయితే కాదు స్వామి, శిఖర దర్శనం చేసుకుంటానే జన్మరహితము అని అంటారే, మరి అయితే అందరికీ జన్మరహితం కావాలి కదా. కొందరు ధనార్జన కోసం పోతున్నారు, కొందరు అక్కడ ఉండేటువంటి యొక్క వినోదాలు చూడాలా శ్రీశైలము అనేటువంటి ఆసక్తితో కొందరు వెళ్తున్నారు, కొందరు ఎంతో అత్యంత భక్తితో శ్రీ మల్లికార్జున స్వాముల వారిని సేవించాలని కొంతమంది పోతున్నారు. మరి వీరి అందరిలో ఎవరు అంటే ఎవరికైతే అనన్య భక్తి, అనన్య చింతన కలిగి ఉంటుందో వారిది భక్తి. మరి అటువంటి వారికి కావచ్చు అంటారు. మరి ఇక్కడ కూడా మరి ఏ భక్తి ఉండాలా? గురువు ఎందలి అనురక్తియే భక్తి, అది నిజమైన భక్తి. భక్తి ఉంది, ఎన్నో రకాలుగా ఉంది. ఎట్లంటే బిడ్డలకు తల్లిదండ్రుల పైన భక్తి కదా, మరి కోడళ్లకు అత్తమామల పైన భక్తి, ఇట్లా అనేక రకాలుగా అన్నీ ఉన్నాయి. కానీ అటువంటి భక్తి కాదు ఇది. జన్మరహిత స్థితి కావాలి అని అంటే గురువు ఎందరి అనురక్తియే భక్తి కలగాల. ఎట్లా అది అనురక్తి? ఆ అనురక్తి ఎట్లా సల్పాలా? ఎట్లా ఉంటాడు ఆ జ్ఞానపుత్రుడు? ఆ జ్ఞానపుత్రుడు పుడితేనే కదా నేను రహిత స్థితి పొందేది. మరి ఎట్లా ఆ సంభోగం ఎట్లా ఉండాలి? ఇహములో ఇహ బిడ్డలకు అధోరతి. ఈ పిల్లలు వీళ్ళు కళ తీరుస్తారా అంటే కళ తీర్చలేరు. రుణానుబంధం వేగిగా రుణస్థులు బాకీలు తీర్చే ఏముందానికి సంపాదించి అంటారు బాగా. కానీ అట్లా కాదు. మరి ఎట్లంటే జ్ఞానముద్రుడు పుట్టాలి. ఆ జ్ఞానముద్రుడు పుట్టినప్పుడే తను కళ తీరగలడు. మరి ఇక్కడ ఎట్లా ఉంటుంది వీళ్ళ సంభోగము, గురు శిష్యుల సంభోగము?
అంటే గురువు యొక్క పురుషాంగమైనటువంటి నోరు, అది పురుషాంగం. అక్కడ గురువు పురుషుడు, ఇక్కడ శిష్యుడు స్త్రీ. మరి అక్కడ పురుషాంగము నోరు, మరి ఇక్కడ శిష్యుడైనటువంటి స్త్రీ అయినటువంటి శిష్యుని యొక్క యోని ఏది అంటే చెవి. మరి ఎప్పుడైతే ఆ చెవిలో ఆ పురుషాంగమైనటువంటి నోటి నుంచి వెలువడినటువంటి వాక్కు బీజమే ఇంద్రియ బీజం. అది ఈ శిష్యుని యొక్క చెవి యందు ఎప్పుడు ఆ బీజాన్ని నాటుతాడో అది సహస్రారంలో నిలబడుతుంది. సహస్రారంలో నిలబడి గురువుగారు ఏ వాక్యాన్ని చెప్పినారో దానిని పదే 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 మననం చేసుకుంటూ అక్కడ విష్ణువరి పోషణ తీసుకుంటాడు. పదే పదే ఇది చెప్పినారు కదా, అవును, ఈ మూలమైన గుర్తెరిగే శరీరం ఏమీ లేదు, ఇది ఎట్లా లేదు, దేనికి మూలం లేదన్నారు? గుర్తెరిగే శరీరము అన్నారు. మరి గుర్తెరిగే శరీరానికి మూలము లేదు అనే మాట ఎట్లన్నామని, అసలు గుర్తెరిగే శరీరం అంటే ఏది అది అర్థం కావాలి ఫస్ట్ ఇక్కడ. మరి ఏది గుర్తెరిగే శరీరము? సర్వాధారమై మొత్తం సమస్తాన్ని దేని చేత నీవు గుర్తెరుగుతున్నావో అది ఎరుక అన్నారు. మరి మాట అంటేనే అర్థమైందా? అవుతుందా? కాదు. నువ్వు దేని చేత తెలుసుకున్నావో అది ఎరుక అని అన్నారు, కరెక్టే కాదని కదా. ఇక్కడ ప్రశ్న ఏది అంటే దేని చేత, దేని చేత, దేని చేత అనేటువంటి దాన్ని పట్టుకోవాలి మనం, అక్కడ ఉండాలి. అవును, ఎట్లా సమస్తము ఇది ఫలానా, ఇది ఫలానా, ఇది ఫలానా అన్నింటినీ గుర్తించగలుగుతున్నాము. మరి ఆ గుర్తించగలిగేటువంటిది అది ఏది, అది ఏమై ఉంది అని ఎప్పుడైతే దానిని మనము అవలోకనం చేసి గ్రహించుతామో అప్పుడే వెంటనే దాన్ని ఆలోచన చేస్తే దీనికి మూలమే లేదు, దానికి అడ్రస్సే లేదు, ఎట్లా వచ్చిందో, ఎట్లా చేస్తా ఉందో, ఎట్లా పోతా ఉందో. అందుకే మూలం లేదని మొదటనే చెప్పేసినారు. దేనికి మూలము లేదు అంటే గుర్తెరిగే శరీరం. కాబట్టి ఆ గుర్తెరిగే శరీరం లాస్ట్కి ఏం పెట్టినారు? ఏమీ లేదు. ఇట్లా ఈ వాక్యాన్ని మనము పదే పదే మనన చేసుకుంటూ అప్పుడు అక్కడ నిలబడిపోయా, కరెక్టే, ఇది విచారించినాము కదా, చూడు ఎంత బాగాని. అప్పుడు జ్ఞానానికి జ్ఞానం ప్రజ్వలించారు.
అక్కడ పుడతాడు. ఎందుకంటే ఈ అందరికీ ఉంది తెలివి, కానీ ఈ తెలివిని చదివిన తెలివి కావాలా, ఈ తెలివిని ఎరిగిందే తెలివి కావాలా. అది ఎక్కడ ఉంటుందంటే గురువు దగ్గర ఉంటుంది. అందుకే మనకి శ్లోకంలో ఏం చెప్పారు? అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయా చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. మరి అక్కడ ఏం చెప్పారు? అజ్ఞాన తిమిరాంధస్య, అజ్ఞానం అనేటువంటి అంధకారముని కొట్టుమిట్టాడుతుండేటువంటి వాడిని నేను స్వామి. మరి నాకు జ్ఞానాంజనము, జ్ఞానము అనేటివి, అంజనము అంటే కాటుక, చలాకయ అంటే పుడక. మేము ఆడవాళ్ళము అప్పుడు కాడికి డబ్బీలకు పుడకలు వస్తాండే పెట్టుకోవడానికి. అట్లా కాదు ఇక్కడ జ్ఞానాంజము అంజనము అని అంటే జ్ఞాన వాక్కు, జ్ఞానము. అది అక్కడ తన గురువు దగ్గర ఎంతో ఎక్కువగా పొంది ఉంటాడు, సమృద్ధిగా ఉంటుంది. అది తీసుకోవాలంటే చేత కాదు, దాన్ని పూసుకోవాలంటే మొదటికే కాదు, తీసుకొని తీసుకోవాలి, పూసుకునేది ఎక్కడుంది? కాబట్టి అక్కడ గురువు కావాల్సి వచ్చింది. ఆ అంజనాన్ని మనకు పూస్తాడు గురువు. అప్పుడే అది తెలుసుకున్నప్పుడు ఈ అజ్ఞానం అనేటువంటి యొక్క అంధకారము లేకుండా పోతుంది. జ్ఞానము వైపు మన మనస్సును మరలుస్తాడు. అక్కడ అట్లా అప్పుడు జ్ఞానపుత్రుడు పుట్టడానికి కారణమై ఉంటుంది. జ్ఞానానికి జ్ఞానం ప్రజ్వలించడమే జ్ఞానపుత్రుడు పుట్టడం. అప్పుడు మనం కళతేరగలము. ఇట్లా ఉంది. అందుకే కాబట్టి గురువు చాలా గురువు గొప్ప స్థానం. గురువును మించిన దైవము లేదు అని అన్నాడు. మరి ఎందుకన్నారు ఆ మాట? గురువును మించిన దైవము లేదు అన్నారు. ఎందుకన్నారు ఆ మాట? దైవం అంటే ఎవరు? రూపనామ క్రియారహితుడు దేవుడు కదా. మరి రూపనామ క్రియలు లేనటువంటి ఆ దైవత్వాన్ని గురువు మార్గము చూపి సందర్శింపజేస్తాడు ఆ తత్వాన్ని మనకు. అది తెలుసుకున్నప్పుడే కదా మానవుడు మాధవుడు అయ్యేది, నరుడు నారాయణుడు అయ్యేది. లేకపోతే కాదు. ఎందుకు ఏమి రోజు పనులు చేసుకుంటున్నాం, పిల్లల్ని పోషించుకుంటాం, సంపాదించుకుంటున్నాం కదా, ఇవన్నీ ఎందుకు అనవచ్చు. ఈ బోధనలన్నీ ఎందుకు, ఇదంతా ఎందుకు, ఈ గురువులు ఎందుకు, మేము రావడం ఎందుకు, ఇదంతా ఎందుకు అని కాదు. కరెక్టే, నువ్వు ఉండేది అంతే కదా. కానీ మన జీవిత పరమార్థం ఏది? ఎన్నో 24 లక్షల జీవరాశులు ఉన్నాయి కదా, అన్నింటిలో కూడా మానవ జన్మ ఉత్కృష్టమైనది అన్నారు. మరి మానవ జన్మ ఉత్కృష్టమైనది అన్నదానికి ఎట్లా తీసుకోవాలి మనము?
న్యాయ న్యాయ, ధర్మ ధర్మ, మంచి చెడ్డ, చిన్న పెద్ద అనేటువంటి యొక్క విచక్షణ జ్ఞానము ఒక మానవునికే ఉంది. అది తెలుసుకొని మానవ జీవన మనుగడ సాగించడమే మన యొక్క లక్ష్యం. అట్లా ఉన్నప్పుడే కదా కుట్రలు, కుయుక్తులు, స్వార్థ, ఈర్ష, అసూయ, ద్వేషాలు ఏమీ లేకుండా పోవాలి. అందుకే చెప్తారు, ఇది ఈ ఎరుక ఎటువంటి హృదయ గ్రంథి అంటారు దీన్ని. అంటే వ్రణ గ్రంథి అంటే తీట కురుపు. ఈ తీట కురుపు సంకల్పాలని తీటలు ఎప్పుడు వస్తూనే ఉంటాయి దీంట్లో అనేకంగా కుంకాలు కుంకాలుగా. మరి ఇటువంటి ఈ తీట కురుపును లేకుండా చేసుకోవాలి అని అంటే ఏం చెప్తున్నారు మనకి బాలకృష్ణ ప్రభువు? హృదయ గ్రంథి వీటకునై సదయిత ఈ బోధ తెల్ప జనతాగురుడై వదలక చిత్తములో గురుపద యుగలము తలపవలదే భక్తులైనప్పుడు, భ్రాంతి రహిత ఆసక్తులైనప్పుడు, కుదరాదు ఇవి రెండు గురు శిష్యులకు లేక కదలిక లేనట్టి ఘన బోధోక్త స్థితి. భక్తులైనప్పుడు, భ్రాంతి రహిత ఆసక్తులైనప్పుడు. సో ఎంత చక్కగా చెప్పారు. ఇటువంటి ఈ వ్రణ గ్రంథిని మాన్పుకోవాలి అని అంటే అటువంటి మాన్పగల సమర్థత కలిగినటువంటి గురువై ఉండాలి. ఆ వ్రణాన్ని ఇది నాకు పుట్టిందే, దీన్ని ఎట్లయినా బాగు చేసుకోవాలా అనేటువంటి తీవ్ర ఆసక్తి కలిగి శిష్యులు ఉండాలి. ఇటువంటి శిష్యుడు కాకపోయినా, అటువంటి గురువు కాకపోయినా జన్మ కల తీర్చడం అనేది అసంభవం కానే కాదు. మరి ఎట్లా ఉంది ఇది? దేనితో ముడిపడి ఉంది ఈ హృదయ గ్రంథి? జ్ఞాన అజ్ఞాన మిశ్రమ సప్త ఆవరణలతో కూడుకొని ఉంది. జ్ఞాన అజ్ఞాన. మరి ఏమి జ్ఞాన సప్తావరణాలు? అవిద్య మొదటి ఆవరణము, రెండవది శరీర పరిగ్రహము, మూడవది కర్మము, నాలుగవది దుఃఖము, ఐదవది అభిమానము, ఆరవది అవివేకము, ఏడవది రాగద్వేషములు. మెట్టుకు మెట్టు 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 తగ్గిపోవడమే, మానవుడు అధపతనం కావడమే ఈ అజ్ఞాన సప్తావరణాల్లో ఉన్నాడు అంటే అంతే. అట్లు లేకుండా జ్ఞాన సప్తావరణాలు మరి అవి ఏమి? సాధన సంపత్తి మొదటి ఆవరణం, సర్వ బ్రహ్మ బుద్ధి రెండవ ఆవరణం, బోధోపరతి వైరాగ్యము మూడవ ఆవరణం, మహావాక్య విచారణ నాలుగవ ఆవరణం, చతుర్విధ యోగాభ్యాసములు ఐదవ ఆవరణం, చిద్వస్తు సాక్షాత్కార అనుభవము ద్వారా అహం బ్రహ్మం, నేను బ్రహ్మము అనేటువంటిది తెలుసుకున్నప్పుడు అది ఆరవ ఆవరణం అవుతుంది. ఇక ఏడవది అంధుని వలె జడుని వలె తూష్ణీభావ స్థితిగా సంచారం చేస్తూ ఉంటాడు. కానీ ఇవి రెండు భ్రాంతి యోజములే.
దీంట్లో అయితే దిగజారిపోతాడు అజ్ఞాన సప్తావరణాల్లో. దీంట్లో అయితే తాను ఎవరు అనేటువంటి తత్వాన్ని తెలుసుకుంటాడు, ఆత్మతత్వాన్ని తెలుసుకుంటాడు. అంత మాత్రాన జన్మ స్థితి కాదు. ఇవి రెండు లేకుండా పోవాలా, జ్ఞాన జ్ఞాన రహితమై అంతవరకు జ్ఞాన అజ్ఞాన తీతము కాంచేదాకా ఈ జ్ఞానానికి పనే, ఈ ఎరుకకు. అంతవరకు విచారణ చేస్తూనే ఉండాల. అందుకే నాన్నగారు చెప్పారు ఒక ఉపమానం. ఇద్దరు శిష్యులు ఉన్నారట గురువు గారికి. వాళ్ళలో చాలా సకల అష్ట ఐశ్వర్య సంపన్నులు ఒకరు, ఇంకొకరు నిరుపేద కుటుంబీకుడు. అప్పుడు మూడవ శిష్యుల్ని లేపి, ఒరా ఎవరు రా వీళ్ళ ఇరువురిలో ధనవంతుడు అని అడిగినాడట. అప్పుడు ఏం చెప్పాలి? వాడు బాగున్నారు స్వామి, అష్టైశ్వర్యాలు కులంలో ఉంటున్నాడు అని చెప్తే ఆ మాట ఒప్పుకుంటారా గురువు గారు? ఒప్పుకోరు. కనుక్కున్నాడు, వీళ్ళు ఇరువురు నా స్వామి అన్నాడంట. వీళ్ళు ఇరువురు నా స్వామి ధనికులు అని. అదేమిరా అంటే, ఏ స్వామి వీళ్ళు ఉన్నటువంటి నేను ఎట్లా దాచుకోవాలా, దీన్ని ఎట్లా ఇది చేసుకోవాలా, సద్వినియోగము, నా పుట్టిన బిడ్డలు ఉండించుకుంటారో పోగొట్టుకుంటారో ఏం చేస్తారో ఎట్లయితుందో అని వానికి ఆ సంకల్పం ఉంది. ఇంకా లేనటువంటి వానికి ఏం చేస్తావు, ఈ జన్మ వచ్చి ఎందుకో ప్రపంచంలో ఆ ఎంతో మందిని సృష్టిస్తున్నాడు కానీ నాకెందుకు ఇంత పేద బతికించినాడు ఈ దేవుడు, వానికి ఆ చింతన తప్పదు. మరి సంకల్ప రహితులై ఉన్నారా వాళ్ళు? కాలే కదా, కాలే. కాబట్టి వీరు ఎవరు కాదు, ఈ రెండు ఎవరికి లేవో వాడు స్వామి నిజమైన ధనికుడు. చూడు ఎంత బాగా చెప్పారో చూడండి ఇక్కడ కదా. కాబట్టి అట్లాగా ఉంటుంది ఈ బోధ అంటే. చాలా ఆసక్తి ఉండాలా. ఎందుకు గురుపాదం పెట్టినాం కదా మనము, ఎందుకు వచ్చినట్టు మనము, అదైనా ఆలోచన రావాలా మనకి. ఏమో స్వామి ఈ పౌర్ణమి అని రామాంజనేయులు అని అందరికీ పెడతాడు, ఏం చేస్తావు చూసుకునేదే, ఏం చేస్తావు, ఏ పాక రాలేదు అంటే, ఏ స్వామి అది అందుకు రాలేదు, అది ఇది ఉంటాయి, ఎప్పటికీ ఉంటాయి కదా, లేకుండా పోతాయా? కానీ ప్రతి పౌర్ణానికి, ప్రతి పెద్దల యొక్క ఆరాధనలకు మనము తప్పకుండా హాజరు కావాలి. కావాలి. ఇంటి దగ్గరున్నా ఎక్కడున్నా మనకి ఎప్పుడు విరామం ఉంటుందో అప్పుడు కాలయాపన చేయకూడదు. అట్లాంటి సమయంలో వచ్చి పెద్దల దగ్గరకు చేరి తరుచుకోవాలా. ఊరిలో వస్తుందని ఆవును వడగట్టి దాన్ని వేవి పాలు పిండి కాచి పెరుగు తోడు పెట్టి దాన్ని చిలికి తర్వాత కదమ్మని వృతం అయింది, ఊరినయిందే. మరి అట్లా చేసినప్పుడే కదా మనకు రహిత స్థితి. కనుక అందరూ కూడా మరోలా భావించకుండా ఫస్ట్ ఒక ప్రశ్న వేసుకోండి, మనం ఎందుకు గురుపాదం పట్టినాము, మన కర్తవ్యం ఏమి? పేరుకు పుట్టిన మేము పరమహంస సంకనారాయణ స్వామి బిడ్డలమే, మేము ఆయన ప్రశిష్యులమే అని చెప్పుకోవటానికా? అట్లా కావద్దండి. నాయన తనువు విడిచేంత వరకు ఎంతో ప్రయత్నం చేసినాడు, రాండి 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 విచారించుకోండి అని. మరి అప్పుడు శరీరంతో ఉన్నప్పుడు కలగలే, స్వామి మేము రమ్మన్నాడు కానీ ఏం చేస్తాం మాకు ఈ పని, ఏదో అట్లా కదా, ఇంట్రెస్ట్ లేకోకుండా నిర్లక్ష్యం ఏర్పడింది మనలో. కాబట్టి ఇప్పుడు ఎంత మనకు పుడితే అవుతుందా? అవుతుంది, కాకుండా ఏం పోదు. ఆ పట్టు ఉండాలా? ఎట్లుండాల పట్టు? పట్టు పట్టరాదు, పట్టి విడవరాదు. పట్టు పట్టితే ఏమి బిగిన పట్టు పట్టవలయం. పట్టు పట్టి విడిచుట కన్నా త్వరగా చచ్చుట మేలు. విశ్వదాభిరామ వినురవేమ అని చెప్పినారు కదా. అవుతుందమ్మా చెప్పు. మన సంసారానికి ఎంత తాపత్రయపడుతున్నావురా? నిద్రలో కూడా అదే ఉంటుంది, రేపు ఇది నేను చేస్తేనే కదా ఇది నాకు ఇది అని కాదా? అందరికీ తెలుసు ఇది అశాశ్వతము అని బాగా చెప్తాము. ఒకరితో అవి ఏముంది లేమని పొద్దుంటే రేపు మంచిలో అని అందరూ చెప్పుకుంటున్నాము కదా, పామరుల కాడి నుంచి పండితుల దాకా. మరి ఏమన్నా సత్యాన్ని గ్రహించినామా? దాన్ని ఆచరించి ఏమన్నా మనము మన జీవన గమనాన్ని సాగిస్తున్నామా? సాగించలే కదా. మాట వరకే అయిపోతా ఉంది, వాచ్యార్థమే. అట్లాగా ఈ బోధ గాని లేనిది ఎరుక ఉండేది పరిపూర్ణము అని అంటే మాత్రము కానే కాదు. ఆశాంతము విచారించాలా, విచారించి తాను ఎవరో తెలుసుకొని తను రహిత స్థితిని పొందాలా. తాను లేకపోయేదే సరి ఈ బోధకు, తాను లేకపోతేనే సరి. అన్నింటి యందు తానే ఉంటాడు కాబట్టి తాను లేకపోవాలి. దీనికే మనం ప్రయత్నం చేయాలి, ఇంకా వేరే ప్రయత్నం అంటూ లేదు. ఇది సరే. జై శ్రీ సాజుకో.